నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
స్వామి శరణమయ్యప్ప. హరిహరపుత్ర ధర్మశాస్త్ర సేవా బృందం స్వామి మాది త్యాగరాయ నగర్. ఈ మొత్తం ఈ ఏరియాలో మొత్తం కూడా సేవా బృందం మాది స్వామి. నిత్య అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం వెంకటేశ్వర టెంపుల్ దగ్గర. మేము కంటిన్యూగా 41 రోజు, ఇంకొక 10 రోజుల్లో ఆ కార్యక్రమం కూడా అయిపోతుంది 31st. ఈరోజు మా ధనంజయ స్వామి కన్యస్వామి పడిపూజ చక్కగా నిర్వహించుకున్నాము. ఈ పూజ సందర్భంగా నేను అయ్యప్పలకు తెలియజెప్పేది ఏంటంటే, ఉండంగా ఉండంగా గురుస్వాములు అనేవాళ్ళు కరువైపోయే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే చాలామంది మనం తప్పుగా భావించద్దు, పూజ మీద మనసు పెట్టట్లేదు. ఏదో మాల వేసుకున్నామా, భిక్ష చేసుకున్నామా, వచ్చామనే కానీ పూజ నేర్చుకునే వాళ్ళు చాలా అది అరుదైపోయారు. కాబట్టి దయచేసి అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఒక రమణ గురుస్వామి, సత్యప్రియ గురుస్వామి, నాకు గురుపతి చేసినటువంటి మా చంద్రమౌళి గురుస్వాముల పాద నమస్కారాలు చేసుకుంటూ నేను చెప్పే విన్నపం ఏంటంటే, దయచేసి చక్కగా మాలధారణ చేసుకునే వాళ్ళు పూజా విధానం నేర్చుకోండి, పూజకి ముందు రండి, పూజ ఏ విధంగా ఏ గురుస్వామి చేస్తున్నారో తెలుసుకొని పూజ చేయమని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే ఎవరి ఇరుముడి కొబ్బరికాయలు వాళ్ళే చక్కగా రుద్దుకొని ఇరుముడి కట్టించుకోండి, కానీ రెడీమేడ్ ఇరుముళ్ళు తెచ్చుకొని రెడీమేడ్ కొబ్బరికాయలు తెచ్చుకొని ఇరుముడి కట్టించవద్దని కోరుతున్నాను. అలాగే మాలలు కూడా శబరిమల నుంచి రాగానే తీసి ఏ కొమ్మలకు నదుల్లోనూ ఎక్కడ పడేయవద్దు. చక్కగా మీ సన్నిధానంలో మీ ఇంటి దేవుడి గుళ్ళో ఒక చిన్న బాక్స్లో విభూతి వేసుకొని చక్కగా దాంట్లో పెట్టుకొని రోజు ధూపం చూపించుకోండి స్వామి. మనం అయ్యప్పను కోరాల్సింది ఏంటంటే, అయ్యప్ప ఇచ్చినటువంటి భాగ్యం ఇది మనకి. పూర్వజన్మ కర్మ ఫలితమే ఈ జన్మలో మనం అవన్నీ కూడా తొలగిపోయి పరిపూర్ణమైన మనస్తత్వాన్ని ప్రసాదించే అయ్యప్ప అనుగ్రహం ఉండబట్టి మనం మాల వేసుకొని ఈ రోజున మనం పూజ చేయగలుగుతున్నాం. మనకేం మన తల్లిదండ్రులు వేదం నేర్పలేదు చిన్నప్పటి నుంచి కూడా. మనకి పూజ గదంటే ఏ విధంగా తెలియదు. మాల వేసుకొని ఈ రోజు మనం పూజ చేస్తున్నామంటే అయ్యప్ప గురుస్థానంలో ఉండే అయ్యప్ప ఇచ్చిన అనుగ్రహం. దయచేసి అందరూ కూడా గురువులుగా మారి చక్కగా అయ్యప్ప పూజా విధానం నేర్చుకొని ఆ మాలలు కూడా ఒక అయ్యప్ప ఫోటో ప్రతి ఒక్క ఇంట్లో అయ్యప్ప ఫోటో ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయ్యప్ప ఫోటో లేకుండా అయ్యప్ప ఫోటో పెట్టుకోకూడదు, ఒక గదే, ఇవన్నీ ఒట్టి మాటలు కట్టిపెట్టి చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక అయ్యప్ప ఫోటోని పెట్టుకోండి ఇంట్లో. ఆ అయ్యప్ప ఫోటోకి మన మాలాధరణ విసర్జన చేసిన మాలాధరణ వేసి చూడండి, నెక్స్ట్ ఇయర్ ఆ మాల వేసుకోండి, మీలో శక్తి ఏ విధంగా ఉంటుందో ఆలోచించమని చెప్పి అయ్యప్పలందరినీ కూడా ఈ పూజ దగ్గర సాక్షిగా నేను వేడుకున్నాను స్వామి. స్వామి శరణం. స్వామి ఒక 200 మెంబర్స్ పూజ చేసి వెళ్ళారు స్వామి ఈరోజు ఇక్కడ పూజ నాలుగు ఈ సంవత్సరం వేసుకున్నారు.
ఈరోజు ఎంత?
14 సంవత్సరాల నుంచి అయ్యప్ప పూజ కంటిన్యూ చేయించుకుంటున్నారు.
ఓకే.
ఫస్ట్ ఇంట్లో చిన్నగా స్టార్ట్ అయినటువంటి పూజ ఈ రోజున పెద్ద పడి పూజగా వచ్చింది. 2-3 సార్లు బయట పెట్టాడు, కానీ చిన్నగా ఇంట్లో ఏదో చిన్న ఫోటో పెట్టి స్టార్ట్ చేసిన పూజ మెట్టు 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 14 సంవత్సరాల నుంచి కంటిన్యూగా ప్రాసెస్. ఇప్పుడు కన్యస్వామిగా మాల వేసుకొని ఇక్కడ అయ్యప్ప పడి పూజ పెట్టాడంటే అయ్యప్ప అనుగ్రహం ఉండబట్టే ఈ రోజు నా చేత అయ్యప్ప పడి పూజ చేయించాడు నేను భావిస్తున్నాను. స్వామి శరణం.
అందరి స్వాములు, నేను ఈ స్వామిని నమ్ముకొని దగ్గర దగ్గర 14 సంవత్సరాలు అవుతుంది. నేను నమ్ముకొని ప్రతి సంవత్సరం పూజ చేయిస్తున్నాను. నాకు బాగానే అనుగ్రహం కలిగింది. ఈరోజు కూడా స్వాములందరూ దీక్ష చేస్తున్నాను. నా మీద అనుగ్రహం నుంచి అందరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ పాల్గొన్న భక్తులందరికీ కృతజ్ఞతలు.
కొనసాగిస్తారా మొత్తం?
కొనసాగిస్తున్నాను.
ప్రతిసారి. ఓకే.